Hi friends, welcome to Nani Moni Vlogs. ఈరోజు వీడియోలో మనం పాతకాలంలో మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసేవాళ్ళో చూసేద్దానండి. పాతకాలంలో అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా ప్రిపేర్ చేయడం అనమాట. మా అమ్మమ్మ ప్రిపేర్ చేశారు ఈ మటన్ కర్రీ అయితే. నాకైతే కుక్కర్ లేకుండా, కుక్కర్లో మటన్ ఉడికించకుండా వండడం రాదు. ఇక్కడైతే అమ్మమ్మ ఎటువంటి కుక్కరు వాడలేదు. ఎక్కువసేపు కూడా కర్రీ చేయడానికి టైం అయితే పట్టలేదు. ఇంకెందుకు లేటు, ఎలా ప్రిపేర్ చేశారో చూసేద్దానండి. ముందుగా ఒక చిన్న తీసుకొని స్టవ్ వెలిగించి ఒక టీ గ్లాస్తో 1.5 గ్లాసు ఆయిల్ అయితే వేశారనమాట.
గిన్నె
ఆయిల్ నేనే వేశాను, కర్రీ అయితే అమ్మమ్మ ప్రిపేర్ చేశారు. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఆనియన్స్, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాము, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టాము. ఇంకా మటన్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాం అనమాట. మటన్లో ముందుగానే ఒక స్పూను పసుపు ఇంకా ఉప్పు కలుపుకొని మటన్ని పక్కన పెట్టుకున్నాం. మటన్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలన్నమాట. నేనైతే మటన్ కుక్కర్లో ఉడికిన తర్వాత అప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తాను. మామూలుగా అయితే నాకు వండడం రాదు, అంటే మటన్ వండడం రాదు, కర్రీ సరిగ్గా ఉడకదని నాకు భయం వేస్తుంది. అందుకే కర్రీలో ఉడికించిన తర్వాత అప్పుడు కర్రీ తాలింపు అయితే వేస్తానన్నమాట. కానీ మా అమ్మమ్మ అలా ప్రిపేర్ చేయలేదు. కర్రీ నిజంగా బాగా ఉడికింది. అసలు మటన్ కర్రీకి వీళ్ళు కుక్కరే వాడరంట అమ్మమ్మ వాళ్ళు. నిజంగా చెప్తున్నాను, ఇలా ట్రై చేయండి, 100% పర్ఫెక్ట్గా వస్తుంది. కర్రీ కూడా బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఎక్కువ గ్రేవీ వచ్చే కర్రీ అనమాట ఇది, చాలా బాగుంది.
ఇంగ్రీడియంట్
ఇంకా ఆనియన్స్ అయితే బాగా వేగాలన్నమాట. కొంచెం రెడ్డిష్ కలర్లోకి వచ్చిన తర్వాత మటన్ అయితే వేసేయాలి. ఈ మటన్లో ముందుగానే ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాం అని చెప్పాను కదా. ఇంకా మటన్ని వేసిన తర్వాత ఒకసారి కర్రీని కదుపుకోవాలి. అమ్మమ్మ అయితే కర్రీ వేసిన తర్వాత, అంటే మటన్ వేసిన తర్వాత గంట అసలు వాడలేదు, ఆ క్లాత్తోనే ఇలా పైకి ఎగరేసేవాళ్ళు అనమాట. తర్వాత అప్పుడే అలా 2 టైమ్స్ ఎగరేసిన తర్వాత ఒక టమాటో అయితే వేశారు. వేసి వాటరు ఏమీ పోయలేదు, ఒక 15 మినిట్స్ అలా ఆయిల్లోనే మగ్గించారనమాట కర్రీని. కర్రీ అయితే కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చింది. నాకు అర్థం కాలేదు ఫస్ట్ కర్రీ ఏంటి ఈ కలర్లో వచ్చింది అని అనుకున్నాను నేను. ఇంకా ఇలా ఒక 15 మినిట్స్ వేగిన తర్వాత అమ్మమ్మ అప్పుడప్పుడు కదుపుతూ ఉన్నారు కర్రీని. అలా కదిపిన తర్వాత ఈ ముక్క బ్రౌన్ కలర్లోకి వస్తుంది కదా, అలా వచ్చిన తర్వాత ఒక 2 స్పూన్స్ కారం అయితే వేశారు. అమ్మమ్మ వాళ్ళు గుంటూరు సైడ్ కదా, కారం ఎక్కువ తింటారు, కారం ఎక్కువగానే వేశారు. కానీ నాన్ వెజ్ కర్రీస్కి కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంకా అమ్మమ్మ ఇప్పుడు కూడా గంట వాడలేదు, ఆ కర్రీని ఇలా ఎగరేస్తూనే తిప్పారనమాట. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసారు. వాటర్ పోసి ఒకసారి గంటతో కర్రీని అలా తిప్పారు. తిప్పి కొంచెం సిమ్లో పెట్టిన తర్వాత అందులో కొంచెం ధనియాల పొడి అయితే వేశారు.
ధనియాల పొడి వేసి ఒకసారి తిప్పారనమాట. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశారు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు వెంట వెంటనే వేసి ఒక్కసారి తిప్పారనమాట. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్లో వేస్తాను, కానీ అమ్మమ్మ వాటర్ పోసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. నేను పచ్చివాసన వస్తుందేమో అనుకున్నాను, కానీ అలా ఏమీ రాలేదు. 100% పర్ఫెక్ట్గా కుదిరింది కర్రీ అయితే. ఇంకా వాటర్ ఇంకిపోయే వరకు, అంటే ఒక 5 మినిట్స్ వరకు కర్రీని అయితే ఉడికించారనమాట. నిజంగా ముక్క కూడా చాలా మెత్తగా ఉడికింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా కుక్కర్లో కాకుండా మామూలుగా ఉండడం. ఇంకా ఆ 5 మినిట్స్ కర్రీ ఉడికిన తర్వాత లాస్ట్లో గరం మసాలా పౌడర్ అయితే వేశారనమాట. గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి అయితే వేశారనమాట. కొబ్బరి పొడి వేసింది మిస్ అయింది క్లిప్పింగ్. కొబ్బరి పొడి వేసి తిప్పిన తర్వాత కర్రీ అయితే గ్రేవీ చాలా బాగా వచ్చింది.
నేను
వండితే ఈ గ్రేవీ అయితే రాదు, ఇంకా ముక్క కూడా ఇలా అసలు ఉడకదు. అమ్మమ్మ దగ్గర ఈ కర్రీ నేర్చుకున్న తర్వాత నేను కూడా ట్రై చేశాను. ఈ కర్రీ చూసి వచ్చిన తర్వాత నేను ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా చాలా బాగా వస్తుంది కర్రీ మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, 100% పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇంకా
మా అమ్మమ్మ చేసిన మటన్ కర్రీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.